శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకెటువంటి సమస్యలున్న గురువుగారు ఫోన్ ద్వారా పంచాంగం చూసి సమస్యలకు పరిహారం చేసుకున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, కుటుంబ సమస్యలు, కోరుకున్న పనులు కాకపోవడం, వ్యాపార సమస్యలు, కోరుకున్న స్త్రీ లేదా పురుషులు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలున్నా మీ పేరు, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును. 8125199068.
మిత్రులారా, ఈ సమయంలో ఇది అతిపెద్ద సమాచారం. ఈ సమాచారం దక్షిణ కాకసాస్ ప్రాంతం నుంచి వస్తుంది. అక్కడ సురక్ష కవచం చాలా వేగంగా మారిపోయింది. ఈ మార్పుకి కారణం అక్కడి రాజనీతి లేదా కూటనీతికమైన నియమం కాదు. భారతీయ ఆయుధాల బలంతో అక్కడి రాజకీయం మొత్తం మారిపోయింది. అవును మిత్రులారా, డిసెంబర్ 6, 2025న ఆర్మీనియా దేశం భారతదేశం నుంచి తీసుకున్న మల్టీ బ్యారర్ రాకెట్ లాంచర్ అయిన పినాక తీసుకుంది. దాన్ని భయంకరంగా ఉపయోగించి అజర్బజాన్ సైన్యాన్ని పరిగెత్తిస్తుంది. నిజం చెప్పాలంటే అర్మేనియా మన భారతీయ ఆయుధాలతో అజర్బైజాన్ని మూడు చెరువుల నీటిని తాగిస్తుంది. పినాకతో ఆర్మీనియా అజర్బైజాన్ యొక్క అనేక యుద్ధ ట్యాంకులను ధ్వంసం చేసింది. ఇది కేవలం ఒక సైన్య చర్య కాదు, ఇది ఒక భూ రాజకీయ చర్య. ఎందుకంటే ఇది వరుసగా రెండుసార్లు జరిగింది. మేడ్ ఇన్ ఇండియా ఆయుధాలు శత్రువుల యుద్ధ ట్యాంకులను నిర్దిష్టంగా లక్ష్యం చేసుకుని పేల్చేశాయి. ఇది ఎప్పుడు మొదలైంది అంటే అజర్బైజాన్ యుద్ధ ట్యాంకులు అర్మేనియాలోని ఎన్నో ప్రదేశాలలో సడన్గా బాంబుల వర్షాన్ని కురిపించి ఆర్మీనియాని పూర్తిగా వినాశం వైపు నడిపింది. దీని లక్ష్యం ఆర్మీనియా ప్రజల గుండెల్లో భయాన్ని పుట్టించడం. దీని కారణంగా ఆర్మీనియా భారతదేశం నుంచి వెంటనే తీసుకున్న స్వాతి రాడార్ మరియు రాకెట్ లాంచర్ అయిన పినాకతో అజర్బైజాన్ యుద్ధ ట్యాంకులను ధ్వంసం చేసింది. స్వాతి రాడార్ కొన్ని క్షణాల్లోనే శత్రువు రాకెట్లను గుర్తించి దాని సమాచారాన్ని పినాకాకి పంపింది. దాడి చేయకముందు స్వాతి రాడార్ కొన్ని హెచ్చరికలు జారీ చేసింది. అయినప్పటికీ శత్రుదేశం అసలు వినలేదు. వాళ్లు దాడిని కొనసాగించారు మరియు సాధారణ ప్రజలు నష్టాల్లో వెళ్తున్న సమయంలో ఆర్మీనియా ఈ నిర్ణయాన్ని తీసుకుని పినాకతో రాకెట్లను లాక్ చేసింది. దీంతో శత్రు యుద్ధ ట్యాంకులన్నీ కూడా ధ్వంసం అయ్యాయి. అయితే ఈ విధ్వంసం ఒకటి స్పష్టం చేసింది. అదేమిటంటే ఇది కేవలం చూపించుకోవడానికి మాత్రమే ఉన్నాయి అంటే అది పొరపాటు. ఇప్పుడు ఇవి శత్రువుల గుండెని చీల్చేస్తాయి. వాస్తవంలో ఇవి ఒక విధ్వంసకరమైన ఆయుధాలుగా మారాయి. ఇప్పటివరకు ఆర్మేనియా ఈ ఆయుధాలను ఉపయోగించి అజర్బైజాన్ యొక్క మూడు ముఖ్యమైన ట్యాంకులను ధ్వంసం చేసింది. అయితే ఆ ట్యాంకులు విలువ 1-2 కోట్లు కాదు, దాదాపు 50-60 కోట్లు. దీనివల్ల అజర్బైజాన్కి కేవలం సైన్య నష్టం మాత్రమే కాదు, ఎన్నో వేల కోట్ల రూపాయలు కూడా నష్టం వచ్చింది.
ఎందుకంటే మునపటిలాగా దానికి ఇప్పుడు వేరే దేశం యొక్క సపోర్ట్ కూడా లేదు. దీంతో అజర్బైజాన్ తల పట్టుకుని భారతదేశంని మీ కాళ్లు పట్టుకుంటాను, మీ ఆయుధాలు వెనుక తీసుకో అని ప్రాధాయపడుతున్నాయి. మీకు గుర్తుండే ఉండవచ్చు, 2020లో టర్కీ మరియు ఇజ్రాయెల్ యొక్క డ్రోన్లు మరియు హార్పి సిస్టంతో అజర్బైజాన్ ఆర్మీనియా యొక్క 200 పైగా యుద్ధ ట్యాంకులను మరియు ఎన్నో బంకర్లను నష్టం చేసింది. ఈ విధ్వంసకర నష్టం తర్వాత ఆర్మీనియా రష్యా ఆయుధాలపై నమ్మకాన్ని కోల్పోయింది. ఎందుకంటే ఆ సమయంలో రష్యా కేవలం ఆయుధాలను ఆలస్యంగా ఇవ్వడం మాత్రమే కాదు, పాత ఆయుధాలలో మరియు పనికిరాని ట్యాంకులను పంపింది. రష్యా ఇలా ఆలోచన చేయడం వల్ల, మోసం చేయడం వల్ల ఆర్మీనియా దానిపై నమ్మకాన్ని కోల్పోయింది మరియు అప్పటి నుంచి ఆర్మీనియా భారతదేశం యొక్క ఆయుధాలను కొనడం మొదలుపెట్టింది. అక్కడి నుంచి ఆర్మీనియా సైన్యంలో మార్పులు రావడం మొదలు అయింది. ఇప్పటివరకు భారతదేశం ఆర్మీనియాకు 6 పినాక రాకెట్ మిస్సైల్ లాంచర్లను, 80 ఏజిఎస్ ఆఫీసర్ తోపే మరియు ఎన్నో యాంటీ ట్యాంక్ మిస్సైల్ ఇచ్చింది. ఈ వ్యవస్థతో ఆర్మీనియా సైన్యం ఎంత దుఘంగా మారింది మరియు వీటితో మిస్సైళ్లలో ప్రయోగించడం మాత్రమే కాదు, శత్రువు యొక్క మిస్సైల్లో ధ్వంసం చేయడం కూడా మొదలుపెట్టాయి. దీనివల్ల 2025లో ఆర్మీనియా భారత్ నుంచి అత్యంత శక్తివంతమైన బ్రహ్మోస్ మిస్సైల్, సుఖోయ్ 30 వంటి శక్తివంతమైన ఘాతకమైన ఆయుధాలను కొనడానికి ఆసక్తి చూపుతుంది. ఇది మనకి స్పష్టంగా చూపిస్తుంది, ఆర్మీనియా ఇప్పుడు రష్యాకి బదులుగా భారత్ను ఆయుధాలు కొనడానికి నమ్ముతుంది అని. ఆర్మీనియా సైన్యం నిస్సందేహంగా బయటికి వచ్చి చెప్తున్నారు, భారతీయ ఆయుధాల వల్ల తమకు ఎంతో ధైర్యం, సాహసం వస్తుంది అని. శత్రువులను ఎదుర్కోవడానికి ఒక 100% ధైర్యం తమకు వస్తుంది అని వాళ్లు చెప్తున్నారు. చేతులారా, ఇది చాలా పెద్ద వివరణ. అయితే మన భారతీయ సైన్యం మరియు ఆయుధాలపై మీకు నమ్మకముంటే జై జవాన్ జై కిసాన్ అని కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి జై హింద్ జై మహాదేవ్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు ఈ వీడియోని ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీరు ఉన్న ప్రదేశం కింద కామెంట్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండవ వైపు అజర్బైజాన్ ఈ ఆయుధాల వల్ల చాలా ఒత్తిడికి గురవుతుంది అనేది కనిపిస్తుంది. ఎందుకంటే చాలా కాలం క్రితం భారతీయ ఆయుధాలను తక్కువ అంచనా వేశారు. కానీ ఇప్పుడు ఈ భారతీయ ఆయుధాలే వారి యుద్ధ ట్యాంకులను ధ్వంసం చేశాయి. దీనివల్ల అజర్బైజాన్ పరువు పోయింది. కేవలం ఈ ఒక్క యుద్ధమే దక్షిణ కాకసాస్ యొక్క రక్షణని మరింతగా పెంచేసింది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల తర్వాత అర్మేనియా ఇప్పుడు అజర్బైజాన్తో సమానంగా కాదు, దానితో ఒక మెట్టు పైన ఉండి దాడి చేస్తుంది. అజర్బైజాన్ మిలిటరీకి, సైన్యానికి కూడా ఇది తెలిసి వచ్చింది. అదేమిటంటే భారత్ మరియు ఆర్మీనియా బంధం కేవలం ఆయుధ ఉపకరణాలను కొనడం వరకు మాత్రమే ఉండదు అని.
భారత్ ఆర్మీనియాకి ఇంత ధైర్యాన్ని మరియు ఆర్థిక ఉపకరణాన్ని అందిస్తుంది. కొంతమంది విజ్ఞానికుల ప్రకారం ఇదే విధంగా ఆర్మీనియా భారత్ స్నేహం ముందుకు సాగితే ఆర్మీనియా యొక్క పారంపరిక యుద్ధ నైపుణ్యం మరింతగా పెరిగిపోతుంది. పీనాకా మరియు ఏటీజీఎస్ వంటి సిస్టమ్స్ ఆర్మీనియాని ఎంత దూరం వరకు మిస్సైల్ వదిలి శత్రువుల యుద్ధ ట్యాంకులను ధ్వంసం చేసే శక్తిని ఇస్తుంది. అంతేకాదు మిత్రులారా, నిజానికి ఆర్మేనియా అజర్బైజాన్ మధ్య వివాదం నాగోర్నో కరాబాఖ్ అనే ప్రాంతం గురించి 1988 నుంచి కొనసాగుతుంది. 2020లో జరిగిన 44 రోజులకు యుద్ధంలో అజర్బైజాన్ టర్కీ ఇజ్రాయెల్ డ్రోన్లను ఉపయోగించి ఆర్మేనియాకు చెందిన 20కు పైగా ట్యాంకులను, 70కి పైగా ఆర్మూడ్ వాహనాలను ధ్వంసం చేసింది. ఆ సమయంలో ఆర్మీనియా భారీ నష్టాన్ని చూసి యుద్ధంలో ఓడిపోయింది. అప్పటి నుంచి దాని భద్రత విధానంలో ఎన్నో మార్పులు జరిగాయి. 2025 ఆగస్టు 20న ట్రంప్ మధ్యవర్తిగా ఆర్మేనియా అజర్బైజాన్ మధ్య శాంతి ఒప్పందంపై సంతకాలు చేశాయి. కానీ దాన్ని వాస్తవ పరిస్థితులు మాత్రం కుదుటపడలేదు. ఎందుకంటే ఆర్మీనియా ప్రాంతాలను ఆక్రమించాలని అజర్బైజాన్ ఇప్పటికీ చూస్తుంది. ఈ ప్రమాదాలను దృష్టిలో ఉంచుకుని ఆర్మీనియా రష్యాపై నమ్మకాన్ని తగ్గించుకుంది. ఎందుకంటే యుద్ధ సమయంలో రష్యా నుంచి అవసరమైన సామాగ్రి సమయానికి అందలేదు. దీని తర్వాత భారత్ ఒక బలమైన రక్షణ భాగస్వామిగా తెరపైకి వచ్చింది. ఆర్మీనియాతో మన భాగస్వామ్యం నిరంతరం పెరుగుతూ వచ్చింది. 2020 నుంచి భారత్ ఆర్మీనియాకు అత్యంత నమ్మకమైన రక్షణ భాగస్వామిగా మారింది. ఈ సమయంలోనే భారత్ ఆర్మీనియాకు ముఖ్యమైన ఆయుధాలను అందించింది. ఆర్మీనియాకు ఇప్పటివరకు భారత్ నుంచి 6 వినాయక లాంచర్లు అందాయి. వీటితో పాటు 6 ఏటీఏజీఎస్ యూనిట్లు, 15 ఆకాష్ మిస్సైల్ వ్యవస్థలు, డజన్లు కొద్దీ యాంటీ ట్యాంక్ మిస్సైళ్లను కూడా ఇచ్చారు. ఇక ఈ ఆయుధాలు ఆర్మీనియాకు కొత్త బలాన్ని ఇచ్చింది. ఇంతకుముందు శత్రువు యొక్క ఆధునిక డ్రోన్లు, ట్యాంకుల ముందు బలహీనంగా నిలబడింది. ఇప్పుడు ఎదురు సమాధానం చెప్పే శక్తి ఎదిగింది. అందుకే అజర్బైజాన్ సైన్యం నిరంతరం నష్టాలను చవిచూస్తుంది మరియు భారత్ ఆయుధాల ఖచ్చిత్వానికే భయపడుతుంది. నవంబర్ 2025 నుంచి మన రెండు దేశాల మధ్య $4 బిలియన్ బ్రహ్మోస్ సుఖోయి 30 MK1 డీల్పై కూడా చర్చలు జరుగుతున్నాయి. ఒకవేళ ఈ ఒప్పందం కుదిరితే ఆర్మేనియా సైనిక సామర్థ్యం ఎన్నో రేట్లు పెరుగుతుంది. దాంతో అజర్బైజాన్ ఈ పోరాటాన్ని ఎదుర్కోవడం దాదాపు అసాధ్యమైపోతుంది. ఈ భాగస్వామ్యం దక్షిణ కాక ప్రాంతంలో శక్తి సమతుల్యతను వేగంగా మార్చేసింది. ఇప్పుడు ఒక ప్రాంతీయ స్థిరత్వానికి ముఖ్యమైన స్తంభంగా ఉద్భవిస్తుంది. భారత్ సాధిస్తున్న ఈ పురోగతికి కేవలం వ్యూహాత్మకంగానే కాకుండా సాంకేతిక విషయంలో కూడా గొప్ప విజయంగా పరిగణిస్తున్నారు. 6 డిసెంబర్ 2025 నాటి సంఘటన ఈ భాగస్వామ్యాన్ని మరింత బలంగా రుజువు చేసింది.
నివేదిక ప్రకారం ఉదయం 11 గంటలకు అజర్బైజాన్ సైన్యం తమ T-72 యుద్ధ ట్యాంకును ఉపయోగించి ఆర్మీ నివాస ప్రాంతాలకు ఉద్దేశపూర్వకంగా వాటిని పేల్చడం జరిగింది. ఈ దాడిని రెచ్చగొట్టే చర్యగా కాకుండా ఇది ఆర్మీలో ప్రజల్లో కూడా ఎక్కువ ఆగ్రహాన్ని కలిగించింది. ఇలాంటి సమయంలో ఆర్మీనియా సైన్యం సరిగ్గా 11 గంటలకు భారతదేశం అందించిన స్వాతి రాడార్లో ఉపయోగించి వెంటనే శత్రువు స్థానాన్ని, ట్యాంకులను కనిపెట్టింది. దీనివల్ల తదుపరి చర్య తీసుకోవడం చాలా సులభమైంది. ఆర్మేనియా మొదట అజర్బైజాన్ ఈ చర్యను ఆపాలి అని చెప్పింది. కానీ కాల్పులు కొనసాగడంతో అది జవాబు చర్య కోసం పినాక వ్యవస్థను సక్రియం చేసింది. పినాక మొదటి దెబ్బలోనే high exposing 10 dam charge war heads అమర్చిన 12 రాకెట్లను ఉపయోగించింది. ఈ వార్ హెడ్స్ ఎంత శక్తివంతమైనవి అంటే ఎంతటి శక్తివంతమైన ఈ ఆర్మర్ నైనా చీల్చి చెండాడగలదు. అందుకే అజర్బైజాన్ యొక్క T-72 ట్యాంకును ధ్వంసం చేసింది. దాని ఇంజన్, అందులోని సిబ్బంది అక్కడే బూడిద అయిపోయారు. ఈ దాడి కేవలం ఒక సైనిక చర్య మాత్రమే కాదు. దక్షిణ కాకసాస్ భారతదేశం యొక్క సాంకేతికత, ఆర్మీనియా యొక్క కొత్త యుద్ధ సామర్థ్యాన్ని ప్రదర్శించిన చర్య కూడా. ఆర్మీనియా పినాకలో చేసిన ఈ తాజా దాడి మొత్తం దక్షిణ కాకసాస్లోని పవర్ డైనమిక్స్లో మార్చేసింది. ఇప్పటి వరకు ఆర్మీనియా అజర్బైజాన్ ట్యాంకులను 3 ధ్వంసం చేసింది. భారతీయ ఆయుధాలు ఆర్మీనియాకి చేరేకొద్ది దాని జవాబు ఇచ్చే సామర్థ్యం అంతకొంత ఎన్నో రేట్లు బలోపేతం అవుతుంది. కాబట్టి ఈ క్రమం ఇంతటితో ఆగే ప్రసక్తి కల్పించడం లేదు. గతంలో ఆర్మీనియా శత్రువుల డ్రోన్లు, ఆధునిక ట్యాంకుల ముందు నిలబడలేకపోయింది. ఇప్పుడు అదే దేశం భారతీయ సాంకేతిక సహాయంతో ప్రతి సవాలును ఎదుర్కొంటుంది. అందుకే అజర్బైజాన్ అధ్యక్షుడు ఇల్హం మాలియా ఆందోళన రోజురోజుకి పెరిగిపోతుంది. ఎందుకంటే కొన్ని కోట్ల విలువైన ఆయుధాలు కొన్ని సెకన్లోనే బూడిదగా మారిపోతున్నాయి. భారతీయ ఆయుధాలు తమకు వెన్నుదన్నుగా నిలిచాయని బహిరంగంగా కమాండార్లు చెప్తున్నారు. అందుకే భవిష్యత్తులో వారు భారతదేశంపై మరింత నమ్మకం పెంచుకోబోతున్నారు. ఈ నమ్మకం ఊరికే రాలేదు. గత కొన్ని సంవత్సరాలలో భారతదేశం ఎగుమతి చేసిన ఆయుధాలు నమ్మదగనవినిగా నిరూపించుకున్నాయి. అంతేకాదు, ప్రపంచంలోని ఖరీదైన ఆయుధాల కన్నా ఎంతో ఎక్కువ ప్రభావతంగా కూడా పనిచేస్తాయి. పీనాక పరిధి 40 కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉంది. దాన్ని హై ఎక్స్పోజర్ రాకెట్లు ఏ ఆర్మార్ అయినా చాలా ప్రమాదకరంగా పరిగణించబడతాయి. అందుకే అజర్బైజాన్ సైన్యం ఇప్పుడు గజగజ వణుకుతుంది. ఎందుకంటే తదుపరి దాడి ఎప్పుడు ఎక్కడ జరుగుతుందో వారికి తెలియదు. 2020లో యుద్ధంలో ఆర్మీనియా భారీ నష్టాన్ని చవిచూసినప్పుడే దాని సైనిక విధానంలో మార్పులు మొదలైంది. అప్పుడే అజర్బైజాన్ టర్కీకి చెందిన డ్రోన్లు, ఇజ్రాయెల్కు చెందిన ఆర్పి డ్రోన్స్ ఉపయోగించి ఆర్మీనియా ట్యాంకులను ఒక్కొక్కటిగా ధ్వంసం చేసింది. ఆ సమయంలో ఆర్మీనియాకు ఈ దాడులను ఎదుర్కోవడానికి సరైన జవాబు లేదు.
రష్యా నుంచి సరఫరా ఆలస్యం కావడంతో అది మరింత బలహీనమైంది. సరిగ్గా అదే సమయంలో ఆర్మీనియా తన రక్షణ సంబంధాలను బలోపేతం చేసే దిశగా అడుగులు వేసింది. క్రమం క్రమంగా రెండు దేశాల మధ్య ఆయుధ సహకారం ఎన్నో రెట్లు పెరిగింది. భారత్ పంపిన స్వాతి రాడార్ కూడా ఈ మొత్తం ఘటనలో ఎంతో ప్రాముఖ్యతను చూపించింది. ఎందుకంటే దాని సహాయంతోనే ఆర్మీనియా అజర్బైజాన్ ఆయుధ స్థానాలను ఎక్కడ ఉందో కొన్ని సెకండ్లోనే కనిపెట్టింది. కార్గిల్ యుద్ధ సమయంలో భారత్ స్వయంగా అభివృద్ధి చేయడం ప్రారంభించిన వ్యవస్థ నేడు ప్రపంచంలోనే అత్యంత నమ్మకమైన వెపన్ లొకేషన్ రాడార్లలో దీన్ని ఒకటిగా లెక్కిస్తారు. స్వాతి రాడార్ యొక్క ఈ సామర్థ్యం ఆర్మీనియాకు గేమ్ చేంజర్గా మారింది. ఎందుకంటే దీని యొక్క శక్తి వల్ల పీనాక రాకెట్ల ఖచ్చితత్వం ఎన్నో రేట్లు పెరిగింది. శత్రువు ట్యాంకులు వెంటనే గురి తప్పకుండా దెబ్బతిన్నాయి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, అజర్బైజాన్కు సరైన జవాబు ఇవ్వడానికి భారత్ ఆర్మీనియాకు మరిన్ని ఆయుధాలు ఇవ్వాలా వద్దా అని. చాలామంది రక్షణ నిపుణులు భారతదేశం యొక్క పెరుగుతున్న పాత్ర ఆర్మీనియాకు మాత్రమే కాదు, మొత్తం ప్రాంతం యొక్క స్థిరత్వానికి కూడా ఎంతో ముఖ్యమని నమ్ముతున్నారు. ఎందుకంటే టర్కీ, పాకిస్తాన్ రెండు అజర్బైజాన్కు బహిరంగంగా మద్దతుగా నిలుస్తున్నాయి. ఇలాంటి సమయంలో సమతుల్యాన్ని కాపాడడానికి భారతదేశము యొక్క ఆయుధాలు చాలా అవసరం అని భావిస్తున్నారు. భారతీయ ఆయుధాలకు పెరుగుతున్న డిమాండ్ భారతదేశపు ప్రపంచ ప్రతిష్టను మరింత బలోపేతం చేస్తుందని కూడా స్పష్టమవుతుంది. అయితే ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయం ఏమిటి? కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. జై జవాన్, జై శ్రీరామ్, జై హింద్.